M news కి స్వాగతం. గడిచిన ఐదేళ్లలో వైసీపీ రాక్షస పాలనలో ఏం అభివృద్ధి జరిగిందో రాష్ట్ర ప్రజలకు తెలియచేయాలని MANDAPETA నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రశ్నించారు. మండల కేంద్రమైన రాయవరం మరియు పరిసర గ్రామాల్లో ఆయన పర్యటించి యువత, మహిళలు, వృద్ధుల్ని ఆప్యాయంగా పలకరించి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి మినహా ఐదేళ్ల వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారని పేర్కొన్నారు. మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. MANDAPETA నియోజకవర్గంలో ప్రజలకు నరకం చూపించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైసీపీనే మనకు గుర్తొస్తుందన్నారు. ఇలాంటి దుర్మార్గమైన పాలన పోవాలంటే మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా గంటి హరీష్ మాధుర్ గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున రాయవరం మండలం ఈశాన్య గ్రామాలైనటువంటి వెదురుపాక సావరం, నదురుబాద గ్రామాల్లో మరి ప్రచారయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత మరి ఎక్కడ చూసినా ప్రజల్లో మంచి ఉత్సాహం. ఈ యొక్క దుష్ట పరిపాలనే ఎప్పుడు అంతం చేయాలనే ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ యొక్క నదురుబాద గ్రామం చూస్తే మేము చేసిన అభివృద్ధి తప్ప ఆవేళ చిన్న చిన్న పేచీలు తాగిపోయినటువంటి డ్రైనేజీలు 5 సంవత్సరాల నుంచి చేయకుండా పక్కన పెట్టారు. మేము ఒక బీసీ కమ్యూనిటీ వాళ్ళకి ఆ రోజున శాంక్షన్ చేసి టెండర్ పిలిచాం, దాన్ని కూడా మరి పక్కన పెట్టేశారు 5 సంవత్సరాల నుంచి. అదే కాదు, ఏ పని చేయలేదు. కానీ గొప్పలు చూస్తే చాలా చెప్తూ ఉన్నారు. మరి మీ గ్రామం నుంచి ఒక నాయకుడికి, ఒక వైఎస్ఆర్ నాయకుడికి మార్కెట్ కమిటీ ఇచ్చారు. నేను కూడా సంతోషించాను. ఆవేళ మేము కూడా మార్కెట్ కమిటీ మరి మనం చెల్లూరు ఒక బీసీ సోదరుడికి ఇచ్చాం, అదే రకంగా ఇచ్చారని చెప్పి నేను సంతోషిస్తే మరి ఏం తప్పు చేశాడో తెలియదు. ఆ పార్టీలో 3 నెలలు దాటకుండా పీకేశారు. మరి ఏంటో కారణం పాప నాయకుడు చెప్పాలి. అంటే 3 నెలల ముచ్చట ఏం తప్పు చేశాడని మరి దానికి ఆ నాయకుడు చెప్పాలి లేదా పార్టీ అయినా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నదురుబాద గ్రామాన్ని అవమానించారని చెప్పి నేను ఫీల్ అవుతూ ఉన్నాను. ఇచ్చినట్టే ఇచ్చి పార్టీలు వేరవచ్చు, ఏదో ఒక నదురుబాదలు వచ్చినప్పుడు అందరూ కూడా సంతోషిస్తారు మనవాడికి. అది అంతేకాకుండా రేపు మరలా సంకీర్ణ ఎన్డీఏ ప్రభుత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాబోతూ ఉంది. వచ్చిన వెంటనే ఈ నదురుబాద గ్రామాన్ని, అదే రకంగా వెదురుపాక సావరం గ్రామాన్ని MANDAPETA నియోజకవర్గానికే అత్యుత్తమైనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దడం ఖాయం.
మరి నదురుబాదలు అయితే 2019 ముందే ఎవరైతే ఇళ్ల స్థలాలు కావాలనుకున్నారో వారందరికీ కూడా స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ దుష్ట ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఎవరికీ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేకుండా ఒక జగనన్న కాలనీలకే హౌసింగ్ ఫ్రీ గ్రాంట్ ఇచ్చారు. ఇప్పుడు వారందరూ కూడా మేము ఎవరైతే అప్పటి నుంచి ఉండిపోయారో వాళ్ళకి ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి కట్టుకోవడానికి కూడా ఫ్రీ గ్రాంట్ ఇచ్చే బాధ్యత మాదని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తూ, ఎదురుపాక సావరం ఒక్క స్థలం ఇవ్వలేదు. 5 సంవత్సరాల నుంచి చాలా గ్రామాల్లో ఇచ్చారు తప్ప మరి ఇంచేదో తెలియదు. వెదురుపాక సావరం అంటే బహుశా ఒకటి అయి ఉండొచ్చు. ఈశాన్య గ్రామాలని చెప్పి మొట్టమొదటి ఏది చేసినా ఈ 2 గ్రామాలు చేస్తాను కాబట్టి మీ 2 గ్రామాల మీద నా మీద కోపాన్ని గ్రామాల మీద చూపించారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెదురుపాక సావరంలో కూడా ప్రతి అర్హుడికి ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత నాదని, వాళ్ళ ఇల్లు నిర్మించుకోవడానికి కూడా సాయశక్తుల వారు కూడా ఉండి అన్ని సహాయ సహకారం అందిస్తారని చెప్పి మనవి చేసుకుంటూ, ఏ పథకం రద్దు కాదు, ఇంటింటికి పెన్షను రేషన్ ఇస్తారు, పథకాలు ఇప్పుడు కన్నా రెట్టింపు ఇవ్వబోతున్నాం. పెన్షన్ 4,000 రూపాయలు ఏప్రిల్ 1 నుంచే ప్రతి నెలను తీసుకోవచ్చు, 3 నెలలకు ఒకసారి తీసుకునే అవకాశం కూడా కల్పించబోతా ఉన్నారు. దివ్యాంగులకి 6,000, బీసీ ఎస్సీలకి పెన్షన్ 50 సంవత్సరాలకే కుదింపు. మరి ఇంట్లో ఉన్న 18 సంవత్సరాలు నిండినటువంటి సోదరిమణులు ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 1,500 అంటే సంవత్సరానికి 90,000 రూపాయలు. అదేవిధంగా నిరుద్యోగ భృతి మనం ఇంతకుముందు 1000 ఇచ్చేవాళ్ళం, దాన్ని రద్దు చేశారు. దాన్ని 3,000 చొప్పున మరి 1,80,000 5 సంవత్సరాలకే, 3 సిలిండర్లు ఉచితం, బీసీలకు రక్షణ చట్టం, ఇలాగ అనేకమైనటువంటి మరి అవకాశాలు ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ముందుకు వస్తున్నారు కాబట్టి ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఈ 2 గ్రామాలు నాకే
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.